హాయ్ అండి, welcome to Chunduru sisters. అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా చాలా ఫైన్ అండి. డ్రెస్సెస్ అయితే ఇట్లా పెట్టిన హాఫ్ అన్ అవర్లో అలా అయిపోయినాయి. మళ్ళీ అందరూ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ చాలా కావాలంటున్నారు. ఈరోజు డ్రెస్సెస్ వచ్చేసి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉంటాయి. అడిగి తీసుకోండి అమ్మ, ఎక్సెల్ కావాలా డబుల్ ఎక్సెల్ కావాలనేది క్లియర్గా పెట్టి తీసుకోండి. సూపర్ డ్రెస్సెస్ ఉన్నాయి అన్ని two thousand five hundred twelve fifty fifty పర్సెంట్లో ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. ఎక్సలెంట్ రేయాన్స్ అన్నీ కూడా అదే మోడల్స్ సూపర్గా ఉన్నాయి. చూద్దాం. ఫస్ట్ ఒక మంచి డ్రెస్తో స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ అనార్కలి టైప్ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసి మీకు వర్క్ ఉంటుంది ఇదంతా కూడా. Cream and pink combination, super rayon ఉంటుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్లో మళ్ళీ ఇక్కడ కూడా మంచి లేస్ లాగా వర్క్ ఉంటుంది. ఈ సైడ్ కట్ కట్ ఉంటుంది. సైడ్ కట్టుకు కూడా మీకు వర్క్ ఉంటుంది. ఈ సైడ్ కట్ కూడా మీకు టూ సైడ్స్ కూడా వర్క్ ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ బాటమ్ ఉంటుంది. Just twelve fifty. ఇవన్నీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ. ప్రైస్ ఏదైనా తేడా ఉంటే నేను చెప్తాను. అప్పటి వరకు కూడా అన్నీ ట్వెల్వ్ ఫిఫ్టీనే. ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్. ఇది వచ్చేసి గ్రే కలర్లో ఫ్లోరల్ డిజైన్. ఇదంతా కూడా మిర్రర్ వర్క్ అండ్ మోతీ వర్క్. చాలా స్టైల్ ఉంటుంది వర్క్ కూడా. అన్నిటికీ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, చిన్న లేసు అండ్ బ్యూటిఫుల్ బాటమ్. మళ్ళీ కింద వచ్చేసరికి డిజైనర్ లేస్ ఉంటుంది మనకి. ఇది కూడా చాలా అందంగా ఉంటుంది. Just twelve fifty. ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్సు, మంచి రాణి పింక్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఎక్సలెంట్. ఇవన్నీ ఎక్సెల్ డబల్ ఎక్సెల్ ఉన్నాయి. అడిగి తీసుకోండి ఏ సైజు కావాలి. ఎక్సెల్ ఉన్నాయి, డబల్ ఎక్సెల్ ఉన్నాయి. ఇంకొక ఎక్సలెంట్ అండి మెహందీ గ్రీన్లో బ్యూటిఫుల్ వర్క్. ఆల్ ఓవర్ మీకు మొత్తం వర్క్ ఉంటుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉంటుంది. కాలర్ నెక్ ఉంటుంది. కాలర్ కూడా వర్క్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ మీరు కాట్ డ్రెస్లో కూడా వాడుకోవచ్చు. సూపర్గా స్టైలిష్గా బయటికి వెళ్ళే వాళ్ళకి, జర్నీస్కి, ఆఫీస్ పర్పస్కి, కాలేజ్ పిల్లలకి అందరికీ కూడా సూపర్ ఉంటుంది. బాటమ్ కూడా ఫ్రీగా చాలా బాగుంది. ఈ కలర్ కూడా కొత్త కలరు, చాలా స్టైలిష్గా ఉంది. దీని ప్రైస్ అయితే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్. త్రీ థౌజండ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఈ టూ డ్రెస్సెస్ మాత్రమే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. అంటే చాలా heavy work and heavy design ఇది. ఇది వచ్చేసి యాప్లిక్ వర్క్, వైట్ మీద పింక్ కలర్ తోటి ఇదంతా యాప్లిక్ వర్క్. ఇదంతా కూడా మళ్ళీ మీకు కట్ వర్క్ లాగా మొత్తము ఇదంతా ఇలా ఉంటుంది మనకి sequence, sorry chikankari work లాగా. హ్యాండ్స్కి వచ్చేసి చిన్న లేసు, హ్యాండ్స్కి కూడా మీకు యాప్లిక్ వర్క్, ఇదంతా యాప్లిక్ వర్క్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. The beautiful bottom, just fifteen hundred. Three thousand మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. ఈ లాస్ట్ టైము ఎల్ ఎక్సెల్ కూడా మామూలుగానే ఇచ్చేసాము. ఇప్పుడు డబల్ ఎక్సెల్ ఎక్సెల్ మళ్ళీ ఉన్నాయి. కావాలంటే ఫాస్ట్గా చేసుకోండి. ఇది సూపర్. మొన్న చూపెట్టాను కదా ఎల్లో work, embroidery work, mirror work, collar, pista green colour. Just twelve fifty, three by fourth hands.
నెక్స్ట్ వచ్చేసి ఇది కెంపు మెరూన్, బ్యూటిఫుల్ కలర్. ఇది కూడా చేశాను ఎల్లో, చాలా చాలా బాగుంది. మంచి grey combination, three by fourth hands, shibori chunni and rayon bottom. చాలా అందంగా ఉన్నాయండి డ్రెస్సెస్ అయితే. ఇంకా రేపు లెహెంగాస్, గాగ్రాస్, లాంగ్ ఫ్రాక్స్, మేము చేయించిన ఫ్రాక్స్ ఇవన్నీ కూడా చేస్తాను. షార్ట్ కుదరకపోయినా కూడా సిక్స్ ఓ క్లాక్ వీడియో అయితే మిస్ కాకుండా చూడండి, కుదరకపోతే ఒక్కసారి. ఇది వచ్చేసి మంచి పీచ్ పింక్ అండి. ఇది కూడా సూపర్ ఉంటుంది. వీ నెక్ ఉంటుంది, వీ నెక్ మీద వర్క్ ఉంటుంది. Three by fourth hands, beautiful checks bottom and Chanderi chunni. Floral వచ్చేసి మళ్ళీ బాటంలో ఈ కలర్ కాంబినేషన్ వచ్చి టూ అండ్ హాఫ్ చున్నీస్ ఉన్నవన్నీ టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటాయి. మిగతా డ్రెస్సెస్కి చున్నీస్ లేని వాటికి చున్నీస్ అవసరం లేదు, మీ దగ్గర కావాలనుకుంటే వేసుకోండి. ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ ఇది, పీచ్ కలర్, ఎక్సలెంట్ వర్క్ ఉంది, చాలా చాలా బాగుంది. పీచ్ కూడా కదా ఇది ఆనియన్ పింక్. ఇక్కడ బా హ్యాండ్స్కి వచ్చేసి ఇలా పింక్ ఉంటుంది. ఇదే మీకు బాటమ్ ఉంటుంది, అదే మీకు చందేరి చున్నీ ఉంటుంది. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంటుంది. Just twelve fifty. ఇంకొక ఎక్సలెంట్ కలర్, ఇది పీచ్ కలర్, చాలా బాగుంటుంది. Peach colour with maroon combination buti, three by fourth hands. Bottom కూడా చూడండి ఎంత బాగుంది కాంబినేషన్లో బాటమ్ అండ్ బ్యూటిఫుల్ చందేరి చున్నీ, ఎంత బాగుంటుంది. టూ అండ్ హాఫ్ మీటర్స్ చున్నీ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. Just twelve fifty. ఈ కలర్ చూడండి ఎంత బాగుంది, మంచి మెరూన్ కలర్, బ్యూటిఫుల్ కలర్, సింపుల్గా సోబర్గా స్టైలిష్గా ఉంటుందండి. ఎవరికైనా కూడా మీకు చాలామంది మాకు డాక్టర్స్ అట్లా కూడా తీసుకుంటూ ఉంటారు, క్యాజువల్ వేర్కి, ఆఫీస్ పర్పస్కి అలా బాగుంటాయని. సూపర్ డ్రెస్ ఉంటుంది, మంచి మెరూన్, ఎక్సలెంట్ బాటమ్. వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో మంచి డ్రెస్ అండి ఇది, చాలా చాలా బాగుంటుంది. Three by fourth hands and beautiful bottom. ఇంకొక ఎక్సలెంట్ డ్రెస్, ఇది వచ్చేసి pista green, pista green and pink combination. చాలా క్లాత్లు అయితే ఎంత అందంగా ఉన్నాయంటే పట్టుకుంటేనే అంత బాగున్నాయి, మీగడలాగా. మీకు కంఫర్ట్ ఉంటుంది, స్టైల్ ఉంటుంది. జస్ట్ మీరు లిక్విడ్ డిప్ చేసేసి తీస్తే వాష్ కూడా అంత ఈజీ ఉంటుంది, మెయింటెనెన్స్ ఈజీ. బయట కంట్రీస్కి వెళ్ళే వాళ్ళకి అలాగైతే సింప్లీ సూపర్బ్ ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, బ్యూటిఫుల్ బాటమ్ ఉంటుంది, అన్నీ స్టైల్గా ఉన్నాయి, వెరీ రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి. ఫాస్ట్గా అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి వెరైటీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. కానీ మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా పర్చేజ్ చేయండి. బాయ్ అండి.